హాయ్ ఫ్రెండ్స్, ఈ చేపలు ఏం చేపలో చెప్పండి. మేమైతే వీటిని పైలట్స్ అంటాము. జిలేబుల జాతుల్లో ఇది ఒకటి.
హాయ్, ఇప్పుడైతే మనం ఇదిగో చూసారా పైలట్ విమానం. దీని మీద మనం ఎక్కి పైకి అయితే పోదాము. ఈరోజు వీటి కర్రీ అయితే చేద్దామండి. ఎలా వస్తుందో చూద్దాము. అలాగే పులుసు పెడదాము, అలాగే ఫ్రై చేసేద్దాము. ఇదైతే ఎలా వస్తుందో మనం అయితే ట్రై చేద్దాము. ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదామండి. మనమైతే చాక్తో స్కిన్ తీసుకుందామండి. స్కిన్ తీస్తామో మన స్కిన్ తీసుకుంటామో తెలియదు, మొత్తాన్ని ట్రై చేస్తున్నాము. బాగానే వస్తుందండి స్కిన్ దీనికి. తట్టడం చూసారా పులుసు ఎలా ఉందన్నా, పాము కోసం ఉన్నట్టు ఉంది ఇది. ఇప్పుడైతే దీన్ని కూడా తీసేద్దామా.
మనమైతే ఇప్పుడు కటింగ్ అయితే చేసుకుంటున్నామండి. ఈ 4 పీసెస్ అయితే వచ్చాయండి. ఈ 4 కలిపి 3 కేజీలు అయితే ఉన్నాయి. ఈ విధంగా అయితే మనం నీట్గా అయితే కటింగ్ అయితే చేసుకోవాలి.
వీటిని అయితే చిన్న చిన్న పీసెస్గా అయితే కట్ చేసుకున్నామండి. మనకి పులుసులోకి అలాగే ఫ్రైలోకి అయితే చాలా నీట్గా అయితే ఉంటాయి. నెక్స్ట్ కటింగ్ అయిపోయిన తర్వాత వీటిని ఉప్పేసి అయితే మీరు నీట్గా అయితే కడుక్కోండి ఫ్రెండ్స్. ఎందుకంటే నీసు వాసన రాకోకుండా ఉంటాయి. అందుకని ఉప్పేసి ఒక 2 సార్లు అయితే మీరు కడుక్కోండి. మొత్తానికైతే మనం నీట్గా అయితే కట్ చేసేసుకున్నాము. ఇవన్నీ వేరే బౌల్లోకి వేసుకొని వాటిలో ఉన్న నలుపంతా శుభ్రంగా తీసుకోవాలండి. లేదంటే కూర అంతా చేదు వచ్చేస్తుంది మనకి. లోపల మొత్తం నీట్గా క్లీన్ చేసుకొని కడుక్కోవాలి. అందులో ఉన్న నలుపు అంతా శుభ్రంగా గిక్కోవాలండి. తీసుకొని వేరే బౌల్లోకి అయితే మనం వేసుకోవాలి. ఇప్పుడైతే మనం మనకి ఫ్రైకి కావాల్సిన ముక్కల వారికి కొన్ని సపరేట్గా చేసుకొని అందులో మిర్చి అయితే యాడ్ చేసుకుంటున్నాము. మిరప్పొడి అయితే ఎర్రటి మిరప్పొడి, మంచి కలర్ ఉంది ఫ్రెండ్స్. మిరప్పొడి అయితే యాడ్ చేసుకున్నాము 2 స్పూన్లు. అలాగే 1 స్పూను పసుపు అయితే యాడ్ చేసుకుంటున్నాము. అలాగే మనం కొంచెం ఇంట్లో దంచుకున్న మసాలా అయితే వేసుకుంటున్నామండి. మీకు మార్కెట్లో కూడా ఫిష్ మసాలా అవైలబుల్గా ఉంటుంది, తెచ్చుకొని వేసుకోవచ్చు. అలాగే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసుకున్నామండి. మీరైతే ఎక్కువ వేసుకోవద్దు, మేమైతే 2 స్పూన్లు యాడ్ చేసుకున్నాము. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎక్కువ వేసుకున్నా చేదు వస్తుందండి, ఫ్రై పీస్ అయితే చేదు వస్తుంది. అందుకని మీడియంగా అయితే వేసుకోండి. ఇప్పుడు మనం నిమ్మ దబ్బనైతే పిండుకుందాము. అందులో ఉన్న గింజలు కూడా తీసేయాలి ఫ్రెండ్స్. ఆ గింజలు పడినా కూడా మీరు కలుపుకునేటప్పుడు మీకు తెలియకోకుండా గింజలు పడిపోతాయి. ఆ గింజలు పడినా కూడా మనకైతే ఫిష్ కర్రీ అయితే చేదు అనేది వస్తుంది ఫ్రెండ్స్. అవి కూడా తీసేసుకోండి శుభ్రంగా. ఇప్పుడైతే మనం కలుపుకుందాము. ముఖ్య గమనిక ఏంటంటే దీంట్లో సాల్ట్ మీరు మితంగా చూసి వేసుకోండి ఫ్రెండ్స్.
అయితే సాల్ట్ యాడ్ చేసుకుంటున్నాము చూడండి. మీ చేప ముక్కలు ఎన్ని ఉంటాయో దాన్ని బట్టి మీరు సాల్ట్ అయితే యాడ్ చేసుకోండి. రుచికి సరిపడా సాల్ట్ అయితే యాడ్ చేసుకున్నాం మేమైతే. ఈ ముక్కలు అయితే బాగా కలుపుకునేసాము. ఇవైతే ఒకే ఒక 10 నిమిషాలు ఫ్రిడ్జ్లో అయితే పెట్టుకుందాము, ఎందుకంటే మసాలా బాగా ముక్కలకైతే అంటుకుంటుంది. అంతేనండి, సింపుల్ ముక్కలు అయితే బాగా మనకు పెట్టేసుకున్నాము. ఇప్పుడైతే మన కర్రీలోకి టమాటా ముక్కలు చూసారా ఎర్రగా ఉన్నాయి. అలాగే ఆనియన్స్, అలాగే కొత్తిమీర, పుదీనా, కరివేపాకు, అలాగే 4 మామిడి ముక్కలు అయితే పక్కన పెట్టుకున్నాము. అంతేనా ఫ్రెండ్స్, చేపల కూరలోకి మనకి ఇంగ్రీడియంట్స్ పదార్థాలు అయితే ఈ విధంగా ఉంటాయి. ముఖ్యంగా కావాల్సింది మనకి చింతపండు పులుసు ఫ్రెండ్స్. మీకు తగినంత చింతపండు పులుసు అయితే మీరు వేసుకోండి. ఇప్పుడైతే స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టేసుకున్నాము. అందులోనే మనం ఆయిల్ అయితే యాడ్ చేసుకున్నాము. ఆయిల్ కొంచెం వేసుకుందామండి. ఆయిల్ అయితే మీరు కొంచెం ఎక్కువ వేసుకోండి, చేపల కూరలో ఆయిల్ వేసుకుంటేనే బాగుంటుంది. అలాగే పప్పు దినుసులు వేసుకున్నాము. ఇవి అన్నీ బాగా ఫ్రై అయిన తర్వాత మనమైతే ఆనియన్స్ అయితే వేసేసుకుందాం. దాంట్లో చూసారా, ఆనియన్స్ వేసేసుకొని అవి ఒక రవ్వ ద్వారగా వేగిన దాకా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు అందులోనే టమాటో కూడా యాడ్ చేసేసుకుందాము. టమాటా ముక్కలు యాడ్ చేసుకుని ఈ విధంగా అయితే కలుపుకోవాలి. కొంచెం సేపు మూత అయితే పెట్టేసుకుందాము ఒక 2 నిమిషాలు. 2 నిమిషాల తర్వాత మనకి గ్రేవీ టమాటా ముక్కలు అయితే బాగా ఉడికాయండి. కొంచెం గరిటెతో అయితే ఈ విధంగా అయితే మనం కలిపెట్టుకుందాము. ఇప్పుడు ఇందులో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందామండి. కొంచెం అంటే కొంచెమేనో, మనకి ఫిష్ ఫ్రైలో మిగిలిన అల్లం వెల్లుల్లి పేస్ట్ వారికి వేసుకున్నాము. ఇప్పుడు అందులో కొంచెం కల్లుప్పు, అలాగే 2 టేబుల్ స్పూన్లు మంచి మిరప్పొడి, అలాగే 1 స్పూను పసుపు అయితే మనం యాడ్ చేసేసుకొని ఈ గ్రేవీని కొంచెం కలిపెట్టుకొని గ్రేవీ అయితే కొంచెం హీట్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే మనం కొంచెం నానబెట్టుకున్న చింతపండు పులుసు అయితే యాడ్ చేసుకున్నాము. చింతపండు పులుసు మీకు పులుపు ఎక్కువ అనిపిస్తే కొంచెం వాటర్ యాడ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఎందుకంటే మీరు పులుపు ఎక్కువ అనుకుంటే కొంచెం వాటర్ యాడ్ చేసుకోండి. మరీ ఎక్కువ వాటర్ యాడ్ చేసుకుంటే పులుసు చిక్కపడదు ఫ్రెండ్స్. అది ఎట్టుంటుందంటే వాటర్ వాటర్గా ఉంటుంది. కాబట్టి మీరు మితంగా అయితే చింతపండు పులుసు యాడ్ చేసుకోండి. ఇప్పుడు గ్రేవీ బాగా మనకు ఉడికిన తర్వాత చేప ముక్కలు అయితే మనం గ్రేవీలో యాడ్ చేసుకోవాలి. పులుసు బాగా తెల్లిన తర్వాతే మనం చేప ముక్కలు అయితే యాడ్ చేసుకోవాలండి. ఈ విధంగా ఒక్కోటి ఒక్కోటి మనం అయితే చేప ముక్కలు వేసేసుకోవాలి. మీరు గరిటెతో అయితే ఇప్పుడే ఒక్కసారి అయితే కలిపెట్టుకోవాలి ఫ్రెండ్స్. మళ్ళీ మళ్ళీ కలిపెడితే ముక్కలు ఇరిగిపోతాయి, చేపల కూర పనికి రాకుండా అయిపోతుంది. మనకి పులుసు అయితే బాగా ఉడికిందండి. ముక్కలు అయితే అందులో మామిడి దబ్బలు అయితే యాడ్ చేసుకున్నాము. ఇప్పుడు మన చేపల పులుసుని అయితే ఈ విధంగా తిప్పుకోవాలండి. గరిటె పట్టి అయితే మీరు తిప్పొద్దు, ఎందుకంటే ముక్కలు ఇరిగిపోతాయి. అందులో కొంచెం ఇంటి దగ్గర దంచుకున్న మసాలాలు వేసుకొని మామిడి ముక్కలు కొంచెం ఉడికిన దాకా ఉడికించుకొని మనమైతే కొత్తిమీర పుదీనా అయితే యాడ్ చేసుకుందాము. అంతేనండి, చేపల పులుసు అయితే మనకు రెడీ అయిపోయింది. ఇది దించేసుకొని పక్కన పెట్టేసుకుందాము. నెక్స్ట్ మనం అయితే స్టవ్ వెలిగించుకొని చేపల ఫ్రైకి అయితే ప్యాన్ పెట్టేసుకొని అందులో మనమైతే ఆయిల్ అయితే యాడ్ చేసేసుకుందాము. మనకి ఆయిల్ అయితే బాగా హీట్ ఎక్కిందండి. ఇప్పుడు చేప ముక్కలు వేసేసుకున్నాము. ఈ విధంగా మనమైతే చేప ముక్కలు ఒక్కోటి ఒక్కోటి అయితే వేసేసుకున్నాము.
ఇంతేనండి, చేపల ఫ్రై అయితే మనకి చాలా టేస్టీగా అయితే వస్తుంది. ఈ విధంగా అయితే మీరు ట్రై చేయండి. మనమైతే ఒక్కసారి అయితే ఈ విధంగా తిప్పుకోవాలండి చేప ముక్కలను అయితే. రెండు సైడ్లు అయితే మనం నీట్గా అయితే కాల్చుకోవాలి. రెండు సైడ్లు బాగా ఫ్రై చేసుకొని మనం వేరే బౌల్లోకి అయితే తీసేసుకున్నాము. ఇంతేనండి, చేపల ఫ్రై అయితే చాలా సింపుల్గా అయితే మనకు అయిపోద్ది. చూసారా, ఈ విధంగా తిప్పుకుంటూ మీరైతే బాగా ఫ్రై చేసుకొని వేరే బౌల్లోకి అయితే వేసేసుకోండి. మనకైతే ముక్కలు అయితే బాగా ఫ్రై అయ్యాయి. మనం వేరే బౌల్లోకి తీసేసుకున్నాము. అంతేనండి, సింపుల్గా అయితే మనం చేసుకొని ఇప్పుడు మనమైతే ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఎలా ఉందో టేస్ట్ చేసేద్దాము.
మనం రైస్ వేసేసుకున్నామండి. రైస్ అయితే ఇప్పుడు కర్రీ కూడా వేసేసుకుందాము. ఇప్పుడైతే మనం తినైతే టేస్ట్ చేద్దాము ఎలా ఉందో. రైస్ ఇలా కలుపుకొని ఒక ముక్క దించుకొని మన కర్రీ అయితే సూపర్గా వచ్చిందండి, చాలా చక్కగా అయితే వచ్చింది. ఫ్రై చేసింది ఎలా ఉందో చూద్దామా. అదుర్సు అండి, మొక్క కూడా అదుర్సు. అబ్బా సూపర్గా వచ్చిందండి. మన ఫ్రై మొక్క చూసారా ఎలా ఉందో, టేస్ట్ అయితే అద్భుతంగా వచ్చింది. ఓకే ఫ్రెండ్స్, మన వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఎందుకంటే మనకు చాలా చిన్న ఛానల్లో మీరు ఇచ్చే ఒక లైక్ ఒక సబ్స్క్రైబ్ మనకు చాలా అవసరము. టేస్ట్ అయితే అద్భుతం ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అప్పుడు వరకు సెలవు.